ఈశాన్య రాష్ట్రాల్లో పర్యటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పలు అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. మిజోరంలో తొమ్మిది వేల కోట్ల విలువైన అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు. మిజోరంను మిగతా భారతంతో అనుసంధానించే బైరాబీ సైరాంగ్ కొత్త రైలు మార్గాన్ని ప్రారంభించారు. ఈశాన్య ప్రాంతం దేశ వృద్ధికి చోదకంగా మారుతోందని ప్రధాని కితాబిచ్చారు. వివరాలు చూద్దాం. ఈశాన్య రాష్ట్రాల్లో పర్యటించిన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మిజోరంలోని ఐజ్వాల్లో సుమారు ఏడు వేల కోట్ల విలువైన పలు అభివృద్ధి ప్రాజెక్టులకు శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాలు చేశారు.
For various projects from the central government in the state of Mizoram.
రైల్వేలు, రోడ్డు మార్గాలు, ఇంధనం, క్రీడలు వంటి బహుళ రంగాలకు చెందిన ప్రాజెక్టులు ఉన్నాయి. మూడు కొత్త ఎక్స్ప్రెస్ రైళ్లను కూడా జెండా ఊపి ప్రారంభించారు. అలాగే ఎనిమిది వేల కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించిన బైరాబీ సైరాంగ్ కొత్త రైలు మార్గాన్ని ప్రధాని ప్రారంభించారు. ఇది మిజోరాం రాజధానిని మొదటిసారిగా భారత రైల్వే నెట్వర్క్తో కలుపుతుంది. ఈ సందర్భంగా ఐజ్వాల్లో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో ప్రధానమంత్రి మాట్లాడుతూ మిజోరాం ప్రజలకు చారిత్రాత్మకమైన రోజుగా అభివర్ణించారు. బైరాబీ సైరాంగ్ రైల్వే లైన్ మిజోరాం ప్రజల జీవితాల్లో విప్లవాత్మక మార్పులు తెస్తుందని అన్నారు. మిజోరాం రైతులు దేశవ్యాప్తంగా తమ ఉత్పత్తులకు మార్కెట్ చేసుకునే అవకాశం లభిస్తుందన్నారు. ఈ అభివృద్ధి అనేక రంగాలలో ఉపాధి అవకాశాలను సృష్టిస్తుందని ప్రధానమంత్రి స్పష్టం చేశారు.
And today we proudly dedicate it to the people of the nation. This Bairabi Sairang rail line has become a reality. The skills of our engineers and the spirit of our workers made this possible. Friends,
ఈశాన్య ప్రాంతం దేశవృద్ధికి చోదకంగా మారుతోందని ప్రధాని మోదీ అన్నారు. యాక్ట్ ఈస్ట్ పాలసీ, అభివృద్ధి చెందుతున్న నార్త్ ఈస్ట్ ఎకనామిక్ కారిడార్ రెండింటిలోనూ మిజోరాం ప్రధాన పాత్ర పోషిస్తోందన్నారు. గత పదకొండేళ్లుగా ఈశాన్య ప్రాంత అభివృద్ధి కోసం కేంద్రం కృషి చేస్తోందని వెల్లడించారు.
For the past eleven years, we have been working for the development of the Northeast. This region is becoming the growth engine of India.
GST సంస్కరణలు కుటుంబాల జీవితాన్ని సులభతరం చేయనుందని ప్రధాని మోదీ తెలిపారు. రెండు వేల పద్నాలుగుకి ముందు నిత్యావసర వస్తువులపై కూడా ఇరవై ఏడు శాతం పన్ను విధించేవారని, ఇప్పుడు అది ఐదు శాతానికి తగ్గించినట్లు చెప్పారు. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు మొదటి త్రైమాసికంలో భారత ఆర్థిక వ్యవస్థ ఏడు పాయింట్ ఎనిమిది శాతం వృద్ధిని నమోదు చేసిందన్నారు.
Friends, our economy has seen a growth of seven point eight percent in the first quarter of twenty-five twenty-six. It means India is the fastest growing major economy in the world. We are also seeing the growth of Make in India and exports.
Railway మంత్రి అశ్విని వైష్ణవ్ మాట్లాడుతూ బైరాబీ సైరాంగ్ కొత్త రైల్వే లైన్ నలభై ఐదు సొరంగాలు, యాభై ఐదు ప్రధాన వంతెనలతో చాలా సవాలుతో కూడిన ప్రాజెక్టని అన్నారు. ఈ రైల్వే లైన్ మిజోరాంను గౌహతి, కోల్కతా, ఢిల్లీతో పాటు దేశంలోని ఇతర ప్రదేశాలకు కలుపుతుందని వెల్లడించారు.
The Bairabi Sairang railway line was a very, very challenging project. It includes forty-five tunnels and fifty-five major bridges. It is practically a series of bridges and tunnels. That's the way this line is built because of the Himalayan mountains and the deep valleys. In fact, one bridge in Mizoram is taller than Qutub Minar in Delhi. Bharat Mata ki Jai.
Bureau report, Doordarshan news.